డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అవమానం జరిగిందని ఈరోజు వైకాపా నాయకులు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ కలవటానికి వెళ్తున్న సందర్భంలో ఒకటే గుర్తొస్తా ఉంది మొగుడిని కొట్టి మొగసాలకు ఎక్కినటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉంటారో ఈ దళిత నాయకులను చూస్తే కూడా అదే విధమైన సామెత గుర్తొస్తా ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆయన విగ్రహం కన్నా కూడా పెద్ద పెద్ద అక్షరాలతో ఆయన పేరు రాసుకొని ఆయన చేసినటువంటి సందర్భంలో కొంతమంది దాన్ని తొలగించడం జరిగింది అంబేద్కర్ గారి ప్రాధాన్యత అంబేద్కర్ గారికి ఉండాలి తప్ప అంబేద్కర్ గారి విగ్రహం పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి తన ప్రాపకాన్ని తన ప్రాధాన్యతను పెంచుకోవడానికి చూస్తా ఉన్నటువంటి పరిస్థితిని అందరూ ఖండించాలి దాంతోపాటు ఒకటే అడుగుతా ఉన్నాం ఏదైతే అంబేద్కర్ స్మృతి వనం ఏర్పాటులో చేసినటువంటి జాప్యం గాని అక్కడ చేయకుండా ఇక్కడ చేసినటువంటి ఉద్దేశం గాని ఈ దళిత నాయకులందరికీ కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యని అంబేద్కర్ గారి పేరు తొలగించినప్పుడు సందర్భంలో ఈ నాయకులు ఎవరు మాట్లాడలేదు అదేవిధంగా ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేస్తే ఎవరు మాట్లాడలేదు ఈరోజు ఒకటి అడుగుతున్నాం అసలు మీకు ఎస్సీల గురించి మాట్లాడే అర్హత వెళ్లేటటువంటి టీములు ఏ ఒక్కరికైనా ఉందా మీకు సచ్చలత ఉందా దళితుల మీద జాడులు జరిగితే మౌనంగా ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు దళితుల గురించి మాట్లాడటం చూస్తూ ఉంటే దీన్ని తప్పగా ఖండించాలి వాళ్ళకి అర్హత లేదు ముందుగా చేయాల్సింది జాతికి క్షమాపణ చెప్పి జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి అకృత్యాలకు అరాచకాలకు హత్యలకు అత్యాచారాలకు వీళ్ళు సమాధానం చెప్పి క్షమాపణ కోరి అప్పుడు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ కలవండి తప్పకుండా దళితుల మీద ఏ దాడులు జరిగినా కానీ సమిష్టిగా పోరాడడం తప్ప జగన్మోహన్ రెడ్డికి ఏదో జరిగింది జగన్మోహన్ రెడ్డికి అవమానం జరిగింది దాన్ని అంబేద్కర్ తో ముడి పెడతామంటే సరైనది విషయాన్ని వారి తెలియజేస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం